శ్రీ తాబలక్ష్మీ వారు స్వయంగా వెలిసినటువంటి వారు. దాదాపు 24 సంవత్సరాల నుంచి ఇక్కడ వివాహాలు చేస్తున్నాం. ఇక్కడికి వచ్చినటువంటి జంటలు అనేకమైనటువంటి కూడా పిల్లా పాపతో వాళ్ళ కుటుంబంతో మళ్ళీ వచ్చి ఆ దేవుడి సన్నిధిలో వారు వివాహం చేసుకొని మాకు ఇలవేలుపుగా భావిస్తుంటారు. ఈ తాపాల వారు ఇలవేలుపు దైవంగా కొలుస్తుంటారు. పుట్టి వెంట్రుకలు, ఉపనయనాలు, సామూహిక స్నానవ్రతాలు, అన్నప్రాసన, నామకరణము మొదలైన కార్యక్రమాలు ఇక్కడ జరుగుతుంటాయి. అనేక సుదూర ప్రాంతాల నుంచి కూడా ఈ తాపాల వారు ఇలవేలుపు దైవంగా భావించడం జరుగుతున్నది. ఇక్కడ వివాహం చేసుకునే వారు పెద్దవారు కానీ మొదటి వివాహాలు కానివ్వండి, అంటే ఈ వివాహము ఈ గాంధర్వ వివాహాలు అనగా ప్రేమ వివాహాలు చేసుకునేటువంటి వారు ఇక్కడికి వచ్చిన సందర్భించవచ్చు. వాళ్ళకి కావాల్సినటువంటి ధృవీకరణ పత్రాలు, date of birth, SSC, caste, Aadhaar కార్డుతో అవి తీసుకొని నోటరీ ద్వారా తీసుకొని వారి వివాహానికి సరిపడినటువంటి ధృవీకరణ అంటే వయసు అనేది ఉన్నదని తర్వాతే ఈ వివాహాన్ని చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ స్వామివారు చాలా పవర్ఫుల్. అందరు కూడా భక్తులు కూడా కొలుస్తుంటారు, కొంగు బంగారంగా కొలుస్తుంటారు ఈ తాపాల నరసింహస్వామిని. ఇది చాలా ప్రసిద్ధి చెందినటువంటి దేవాలయంగా అనతి కాలంలోనే ప్రసిద్ధి చెందింది. జై శ్రవణ, జై శ్రవణ.
ఇప్పటివరకు ఎన్ని పెళ్ళిళ్ళు చేశారు ప్రేమ?
దాదాపుగా ప్రేమ పెళ్ళిళ్ళని కాకుండా అన్నీ కలిపి దాదాపు ఒక 5,000 పెళ్ళిళ్ళ వరకు అయినాయి ఇప్పటి వరకు.
అన్ని.
2001 నుంచి మొదలు పెట్టుకుంటే ఈ 2024 వరకు 21 సంవత్సరాల్లో చాలా జరిగింది. 24 సంవత్సరాల్లో కూడా.